శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో superintendent of police Bhaskar Bhushan మాట్లాడారు. పగటిపూట ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేసే చిత్తూరు జిల్లాకు చెందిన చిగురుపాటి పరశురాం అనే అంతర్జిల్లా నేరస్తుని అరెస్టు చేశామని తెలిపారు. ఇతను చెడు వ్యసనాలకు లోనై నెల్లూరు జిల్లా పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లలో దొంగతనాల కేసులో ముద్దాయిగా నమోదు చేయబడి ఉన్నాడని తెలిపారు. గత నెలలో సైదాపురంలో జరిగినటువంటి దొంగతనంలో భాగంగా విచారణ చేపట్టిన పోలీసులకు దీనికి సూత్రధారి అని తెలుసుకుని నేడు గూడూరు సమీపంలోని నారాయణ కాలేజీ వద్ద తమ ఆధీనంలోకి తీసుకున్నామని తెలిపారు. ఇతని వద్ద నుండి సుమారు 40 సవర్ల బంగారు ఆభరణాలు, 2 మోటార్ బైకులు స్వాధీనం చేసుకున్నామని, వీటి విలువ సుమారు 15 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ నేరస్తుడిని అరెస్ట్ చేయడంలో గూడూరు రూరల్ పోలీసులు మరియు సైదాపురం పోలీసులు ఎంతో కష్టపడి పనిచేశారని, వారందరికీ రివార్డు అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
తీసుకోవట్లేదు మీరు. కొంత ఫిజికల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేసుకోండి. సో సుమారు 2 వారాల క్రితం 22 అక్టోబర్ తేదీకి సైదాపురం మండలం అనంత మడుగు గ్రామంలో ఒక ప్రాపర్టీ అఫెన్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. It was grave property offence. అందులో 15 సవరన్స్ గోల్డ్ బంగారం పోయినట్లు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసి మేము ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసినాము. అలాంటి ఒఫెన్సెస్ మన జిల్లాలో లాస్ట్ 7-8 మంత్స్లో ఇంకా కొన్ని పోలీస్ స్టేషన్స్లో రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఒక డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ టీమ్, అందులో భాగంగా వెంకటగిరి సిఐ గారు అండ్ his team మరియు గూడూరు రూరల్ సిఐ గారు అండ్ his team తో పాటు సిసిఎస్ వాళ్ళు కూడా పాల్గొన్నారు. అందులో మోడస్ ఆపరేండి ఏంటంటే, first they use to break the lock breaking. అంటే ఇంట్లో ఉన్నటువంటి తాళాకి పగలకొట్టి తర్వాత లోపల బీరువా కానీ లాకర్ కానీ దానికి పగలగొట్టి బంగారం థెఫ్ట్ చేయడం జరిగింది. సో అలాంటి కొన్ని ఆఫెన్సెస్, సుమారు 7-8 ఆఫెన్సెస్ మన జిల్లాలో లాస్ట్ 6-7 మంత్స్లో రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫామ్. అందులో నిన్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. He has already confessed to having committed 7 property offences. అందులో భాగంగా 300 grams of gold సుమారు రికవర్ చేయడం జరిగింది. The total market value is around 15 lakh rupees. The accused name is Chigurupati Parsuram. He is 33 years of age, native of Chittoor district, Thottambedu Mandalam and G. Kandriga village. అతను ఇంకా కొన్ని ఆఫెన్సెస్లో ఇంతకుముందు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. He was also involved in red sandalwood case also. So already ఒక సస్పెక్ట్ షీట్ అతని మీద మేము మెయింటైన్ చేస్తున్నాము. This was wonderful success, ఎందుకంటే లాస్ట్ కొన్ని నెలల్లో సుమారు 7 అలాంటి ఆఫెన్సెస్ జరిగింది కాబట్టి the team was working very hard. So I would like to congratulate the team of Gudur Rural Inspector, Venkatagiri Inspector, their team, SI, CIs, constables, head constables, వీళ్ళందరూ బాగా చేశారు. We really appreciate the good work done by them and also the good work done by CCS. So my congratulations to you. ఈ రోజు ముద్దాయికి మేము జ్యుడిషియల్ కస్టడీ కోసం పంపిస్తున్నాం. Thank you.